Hi, hello, నమస్తే, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, అయితే ఈరోజు వచ్చేసి మనం వలలు ఇంతకుముందు కట్టినవి, ఇది వలలు మనమే తయారు చేసినాం అనమాట. సో అయితే ఈ రకమైన వలలతోటి జరపడం అయితే ఇప్పుడు చేయడం జరుగుతుంది. అయితే చేపలు ఏం చేస్తున్నాయి అంటే దుంకి దుంకిపోతున్నాం ఫ్రెండ్స్, అందుకనే ఇట్లా పైన కట్టినాము చూడండి. సో ఇట్లాంటి సమయాల్లో వీడియో తీయడానికి అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే చేపల మోజున మనం వీడియో అయితే సక్రమంగా తీయలేమన్నమాట. సో ఈ కాలువలో అయితే నీళ్ళు అయితే చాలా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. సో తగ్గిపోతే రవ్వులు మనకు పాంప్లెట్లు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి, ఒక కేజీ కేజీ సైజ్ అయితే ఉన్నాయి అనమాట. సో రవ్వులు కూడా చాలానే పట్టినాము. సో ఇలాంటి కాకిపరకలు అయితే ఊకనే పడేస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇవి అయితే ఎవరు తినట్లేదు అనమాట. చాలా ఇప్పుడు కూరకైతే ఇవి తీసుకుపోయేది, ఇప్పుడైతే తీసుకుపోతున్నాం చూడండి. సో ఇది వచ్చేసి మూడేళ్ళది. ఈ వల అయితే చాలా వేస్ట్ ఫ్రెండ్స్. ఎన్ని చేపలు తెంపుకుపోయినాయి అంటే దీంట్లో అన్ని చేపలు తెంపుకుపోయినాయి, చాలా చేపలు అయితే తెంపుకుపోతూ ఉన్నాయి. సో ఈ వల అయితే చాలా కట్టించుకోకూడదు, ఎందుకంటే కలర్ చూసి మీరు చెప్తా ఉంటారు కదా. సో నేను ఎందుకంటే పాత వల ఇంట్లో ఉండే వాడదామని చెప్పేసి కట్టినా, కాకపోతే మొత్తం డ్యామేజ్ అయితే ఫుల్గా అవుతుంది, ఒక్క చేప కూడా పడతలేదు. సో మీకు లైవ్లో చేపలు దుంకిపోయేది కూడా చూపిస్తారు చూడండి, నెక్స్ట్ కనిపిస్తుంది. సో ఏమవుతుందంటే ఇది వల అయితే పతలాగా ఉంది, చేపలు అయితే తట్టుకుంటాయి కానీ ఎక్కువ పెద్ద చేపలు కానీ ఆగలేవు అనమాట. 3 కేజీలకు మించి ఆగుతలేవు. సో 3 కేజీల లోపలే ఆగుతున్నాయి, బై మిస్టేక్లో తెంపుకపోవడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ వల వేస్ట్ అనమాట, ఫెయిల్ అయిపోయింది ఈ వల. మనం బ్లూ కలర్ వల ఇప్పుడు వాడే వల అయితే కనుక సో దాదాపు ఎన్ని శాలతీలు పడినాయి అంటే ఎన్ని చేపలు పడినాయి అంటే అన్ని చేపలు పడినా కూడా తెంపుకపోలే అనమాట. చూడండి ఇప్పుడు లాస్ట్లో కూడా పడతాయి, అట్లా 4-5 సార్లు పడ్డాయి. కాకపోతే మనకైతే వీడియో చేయడానికి అయితే కాలేదు ఫ్రెండ్స్. దాదాపు 33 కేజీలు అయితే మనకు రవ్వులు అయితే పడడం అయితే జరిగింది. ఒక 15-20 కేజీలు అయితే మనకు పాంప్లెట్లు అయితే పడడం అయితే జరిగింది అనమాట. మొత్తం అయితే వీడియో అయితే తీయడానికి అయితే అవ్వట్లేదు. సో అందుకనే చూడండి ఇట్లా కంపలు ఉన్నాయి, చాలా రిస్క్ అయితే ఉంది ఈ వలలు జరిపే దాంట్లో. సో చాలా చేపలు అయితే పడుతున్నాయి ఫ్రెండ్స్, కాకపోతే మళ్ళీ నీళ్ళు అయితే వదిలిర్రు. ఇదైతే తీసి దాదాపు ఒక రోజు 2 రోజులు అవుతుంది. మాకైతే దాదాపు ఒక 50 కేజీలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్, చాలా ఎక్కువనే పడ్డాయి. సో మనకి ఎక్కువ ఇంకా చేపలు అయితే బేరం వేస్తాము. 70 లాగా వేసినాం ఫ్రెండ్స్, మనకు 70 రూపాయలు అనమాట పర్ కేజీ వచ్చేసి. సో మొత్తం సారా సాటున అన్నీ వేసేసినాం అనమాట. చూడండి వాటర్ కూడా ఎట్లా అయిపోయినాయి. తాదామంటే కూడా ఇలాంటి ప్లేసుల్లో తాదామంటే కూడా మనకు వాటర్ అయితే దొరకడం అయితే కష్టం ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి గవ్వలు గివ్వలు చాలా కోసుకపోతూ ఉంటాయి. నాకైతే కోసుకపోయి 2 రోజులు అయితే జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. చూడండి లాస్ట్లో అయితే చేపలు అయితే చూపిస్తాను నేను. అయితే ఇవన్నీ చేపలు అయితే పడేస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంత చిన్న చేపలు అయితే మనం తీసుకోవట్లేదు అనమాట. ఇంతకుముందు అయితే ఇవి కళ్ళకు అద్దుకొని తీసుకునేది, ఎందుకంటే సో ఇది ఒక బంగారం లాగా చేపలు అయితే తీసుకునేది అనమాట. సో ఇప్పుడు ఎందుకు పాడేస్తున్నాం అంటే ఇవన్నీ మొయ్యలు, ఇవి తీసుకోలేము మనం. ఎక్కదాకా అయితే ఒక కేజీ 2 కేజీలు అంత తింటాం అంతే, అంతకుమించి ఎక్కువ అయితే తినలేము అనమాట. చూడండి ఒకటొకటి పావు కేజీ హాఫ్ కేజీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే పాడేయడం అయితే జరుగుతుంది. సో మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి, నాకు ఖచ్చితంగా అయితే పంపిస్తా పార్సల్లో, లేకపోతే ఖచ్చితంగా అయితే వచ్చి అయితే తీసుకెళ్ళండి. సో ఈ చేపలు అయితే ఊకనే పడేస్తాం. <clears throat> ఎన్ని చేపలు అంటే దాదాపు ఇవి 30-40 కేజీలు ఇవి కూడా వాడేసినాం అనమాట. ఇవి ఎక్కువ ఉన్నాయి, వాటికన్నా చేపలు ఇవి ఎక్కువ ఉన్నాయి, కానీ ఇవి మనకు సేల్ అయినా అవ్వదు అనమాట.
సో సేల్ అవ్వని కారణంగా అయితే మనం అయితే పాడేస్తున్నాం. ఈ చిన్న రవ్వులు హాఫ్ కేజీ ఉన్నా సరే తీసుకుంటారు అనమాట. సో రవ్వుకైతే ఎలాంటి పేరు పెట్టే అవసరం లేదు, ఏ సైజు ఉన్నా తీసుకుంటారు. హాఫ్ కేజీ నుంచి పైనకి అయితే ఖచ్చితంగా అయితే తీసుకుంటారు. సో హాఫ్ కేజీ సైజ్ వచ్చేసి 30 రూపాయలు ఫ్రెండ్స్. హాఫ్ కేజీ సైజ్ అయితే 30 రూపాయలు. చూడండి అడిగి మనుషులాగా ఎట్లా తయారైపోయినామో. సో చాలా అయితే తయారైపోయినా. అవతల వల కనిపిస్తుందా? సో అవతల వల అయితే కట్టినా అనమాట, ఎగిరిపోకుండా చేపలు అవతలకైతే. సో ఈ రాళ్ళలో లప్పల్లో అయితే చాలా అయితే దెబ్బలు అయితే తగిలినాయి ఫ్రెండ్స్. మొత్తం రాళ్ళు అయితే కోసుకుపోవడం అయితే జరుగుతుంది. సో సేఫ్టీ ప్రికాషన్స్ అయితే పనిచేయవు దీంట్లో అయితే, మనకైతే సేఫ్టీ అయితే తీసుకోవాలి. సో ఈ వల అనవసరంగా తెచ్చినా అని అనిపిస్తుంది, ఎందుకంటే ఇద్దరం ఉందని తెచ్చినా కానీ ఇది అయితే చాలా చినిగిపోతూ ఉంది. సో వీడియో తీయడం చూడండి కొంచెం ఇబ్బందిగా ఉంది. వీడియోకి అయితే ఎవరైతే సరిగా తీయరనమాట. సో వీడియో తీయడం ప్రాబ్లం అయిపోతుంది. సో మనకి వీడియో ఎక్కువ ఇన్కమ్ అన్న వస్తేనన్నా ఒక మనిషినన్నా పెట్టుకోవచ్చు, ఒక 2-3 వేలు ఇచ్చి. కానీ మనకు వచ్చే ఆదాయానికి మనకు వచ్చే దానికి ఏం సంబంధం ఉండదు అనమాట. కష్టే ఫలి అన్నారు కదా, <clears throat> అది. లాస్ట్లో అయితే చేపలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇప్పుడు చూడండి చేప అయితే ఎట్లా దుంకిపోతుందో. సో పెద్ద చేప ఒక 2-3 కేజీలు ఉంటుంది. చేప అయితే టబాని తెంపుకొని దుంకేసి వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకనే ఈ సైజు ఈ కలర్ వల అయితే వేస్ట్ వల ఫ్రెండ్స్. చూడండి <clears throat> ఇట్లా దుంకిపోతున్నాయి చేపలు, పడ్డ కూడా తెంపుకుపోతున్నాయి లోపల లోపలనే. సో అది మ్యాటర్ అనమాట. సో అందుకనే గోల్డ్ కలర్ వల్ల నేను చెప్పింది మీరు వేసుకుంటే మంచిగా ఉంటుంది, ఎందుకంటే మీకు కూడా లైఫ్ ఇవ్వాలనేది నా కోరిక అనమాట. <clears throat> 50 నెంబర్ వల అయితే ఎన్ని చేపలు అంటే తెంపలేదు. సో 50 నెంబర్ వల అయితే చాలా స్ట్రాంగ్ ఉంది, నేనైతే చూసినా ఒక్క చేప కూడా తెంపలేదు, తెంపలేకపోయింది. సో దాదాపు 10 కేజీలు 15 కేజీలు పడ్డా కూడా తెంపలేవు అనమాట. బై మిస్టేక్లు ఒక్కొక్కసారి పాత వాళ్ళు అయితే తెంపొచ్చు, అదనమాట సంగతి. సో అందుకే 50 నెంబర్ వలని నేను అందరికీ చెప్పేది, 50 నెంబర్ వల్ల తీసుకోండి అని చెప్పేసి. సో ఈ 45 నెంబర్ వల్ల వేస్ట్ వల్ల, 60 నెంబర్ కూడా <clears throat> కొత్త వల వీడియో వస్తుంది, అది కూడా చూసి సో లైక్ అయితే చేయండి. మీకు రేపుటాన్ని ఎల్లుండన్న పెడతా ఆ వీడియో. సో 5 ఏళ్ళది గొలుసు వల 60 నెంబర్ది ఎట్లా ఉంటుందో ఒకసారి దాన్ని కూడా చూడండి ఫ్రెండ్స్.
తీసుకురా. ఉండండి దాయ్, ఏం చేస్తున్నావు?
పెద్ద పెద్ద ఉన్నారా ఆటోలు?
ఇంకా అంతేనే, అర్ధ కిలో కిలో. దీంట్లో వేద్దామా అవి? మెల్ల మెల్ల. అసలు ఈ ఈతతోటి టెన్షన్ నేను.
నీళ్ళే నీళ్ళే తీయక నువ్వు నీళ్ళనే ఉండాలి ఎప్పుడు. నువ్వు ఫస్ట్ చికెన్ తీసుకోపోతురా, అట్లా కాదు కానీ కదా. మీద మూడే వద్దులే.
వద్దా?
ఈడ ఉంది.
మూడే వద్దా?
ఇవన్నీ వేస్టేనా?
దులిపేసి అన్నీ వేసి దులిపి తొందర. వలనే దింపకపోయా కదా.
దొరుకుంది.
రవట 3 కిలోలు. ఇది తూత్పాలి తోల, వేస్ట్ వల. ఏంటంటే పాత వల నడవనంటే.
కనిపిస్తా.
ఆన్లైన్ ఉందా నా వీడియో?
అన్నీ వెళ్తున్నాయి. ఇంకేం చేస్తావు? ఇవి పడేయాలనా పాపస్లే?
పడే, ఇది తీసుకో, ఈ కంపది.
ఇక్కడ పడ్డాయి చూడు, వేస్తున్నారు అలాగా అలాగా. అట్లా నీళ్ళలోకి తిరుక్కుంటా తిరుక్కుంటా అవి ఒక్క దిక్కే పడుతున్నాయట. అన్నీ అవే.
అది వల బాగాలేనట్టుంది కదా రసంగా.
ఏంద్రా? పట్టుడే.
ఐదారు ఉండే.
ఒకటి నాకు అలా దొరికింది, ఒకటి పట్టినా. లాడని ఒకటి పట్టినా నేను.
ఇటేనా?
నేను పట్టిన హాఫ్ కేజీ ఎంత ఉంది?
కాదు, ఈడనా?
అందులో పట్టిన ఆ ఓల పడితే మీరు ఇగో ఎట్లా కొట్టు.
మూడు వాయ కదా ఇక్కడ.
రెండు, మూడు పోయినాయి. నువ్వు ఓలు ఎత్తుకో. ఇగో ఓలు ఎత్తుకొని ఇక్కడ రా నువ్వు. ఇగో ఈడు ఇలా వాడి కొట్టాలి, దగ్గర ఉండక ఇక.
అన్న, నీకు కొద్దిగా ఇట్లా రానా?
పైకనల్లా.
మధ్యాహ్నం కొంచెం ఏమవుతుంది, కొంచెం కింద ఎట్లా ఉందో చూస్తే మళ్ళీ కింద కూడా గుర్తుకుంటుంది.
అదే అంటే నువ్వు పైకి లేపిన అనుకో, కిందికి పోతాయి. గిదాన్ని ఒత్తుతావు అట్లనే. ఏ చిన్నవి.
నాకు అట్లా ఉన్నది.
ఇగో ఇట్లే, ఇగో గిట్లా ఆ మూలకి పడ్డాడు వాడిని ఆడది కురుకుతాయి. ఇప్పుడు నువ్వు వేస్తే ఆ ఓలా పళ్ళునే దెబ్బకపోయింది అది ఒకటే దెబ్బకు మీ కిందికించి పోయింది అది. వత్తు వెళ్ళిపోతుంది.
ఇంకా 4-5 పీసులు ఉన్నాయి.
<laughs> ఈ ఓలలా అవి ఏ ఆ ఓలా బాగలేదు అది, అసలు పడితే పళ్ళునే తెగిపోతుంది అది, ఇంత గట్టిగా లేదు.
4,000తో 10,000 తగ్గిపోతుంది.
వేస్ట్ వాళ్ళు అది.
అదే పడ్డప్పుడు పళ్ళునే తెగిపోతుంది అది.
ఎన్నిదే
అన్ని సైజు ఉన్నాయి ఆడబడ్డాయి.
2,000 3,000
మీరు ఈ ఓల పట్టుకో ఎగిరిపోతాయి. ఇక ఓలకు రా తొందర.
బిడ్డలు అన్నీ పోయాడు నక్కినాయి.
ఈ
దాన్ని చిక్కు తీద్దాం ఫస్ట్.
ఓలకాడికి రండ్రి, వచ్చి దీన్ని కుదురుతున్నాయి.
అది తీసుకోరు. అరే కెమెరా ఇట్లా అది.
ఇక పెద్ద పెద్ద వచ్చింది. మెల్ల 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 అట్లా పెట్టి మీదికి లేకపోతే కొంపదంగా కాలేదు.
సరే నాకు
పట్టుకో పట్టుకో చంపుకోతాయి.
ఏ ఎక్కడో దీన్ని ఏం తెంపవు కానీ ఆ చికెన్ తీసుకో. రారా నీవు రారా.
ఐదు పడ్డా
ఆగా అట్లనా అట్లనా పోతుంది.
ఎగిరెగిరి గుంజుకున్నాను మరి.
చికెన్ ఇట్లా అదలేమో నీళ్ళు.
ఇది కావాలి ఇంకా
ఇది సంక్రాంతి చేపలే ఉన్నాయి. కనిపిస్తున్నారా?
ఆ కట్టది ముందు రాజశేఖర్.
మూడే పడ్డాయి, నాలుగు పడ్డాయి.
5 5
పట్టుకో దాన్ని పట్టుకో.
3 కావు 5 పడ్డాయి.
ఇంత పోయినాయి.
4 అవి 5 పడ్డాయి. కరెక్ట్గా 5 ఉన్నాయి. అన్ని దాని కింద పోతే నువ్వేం చేస్తావు? ఇంకా రెండో మూడో పోయినాయి, నాలుగు పోయినాయి.
భలే ఉంది తావు బిడ్డలు.
పట్టి పట్టి సంచి పట్టు.
పట్టుకొని వచ్చా
నువ్వు పట్టుకో దాన్ని తీసి అక్కడ వాడి.
ఇది కింద రెండు పోతే చూడు, అయితే ఇంకోతాయి.
చంపాలంటే అది కళ్ళగానే
కడి అది కడి అట్లా రెండు చేపలు ఒకటి నువ్వు పట్టుకుని ఒకటి కడి.
ఎంతలా ఉంది? 2 కిలోమీటర్లు.
దోశలు ఉంటాయి. ఆ ఓల అయితే తెంపకపోతుండే.
ఒకటి కూడా ఉండదు దాంట్లో మనకి.
బజాం బజాం.
దానికి ఎక్కినాయి చేపలు.
ఇప్పుడు ఆ రేషన్ పొలాలు ఉంటే తెంపుతుండే నా దాని.
టెంపో
40 నెంబర్ 5 ఎంత?
50.
50.
కట్టే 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 పోతారా?
బొచ్చలు పెద్దగా ఉన్నాయి దానికి.
లేవు.
దుబ్బచ్చలు వేసుకో, అది వేసుకో, దుబ్బచ్చ పెద్ద దుబ్బచ్చ.
మీనులు చూసే కనిపిస్తున్నాయి.
బొచ్చలా లేవు అంత ఇప్పటిదాకా ఓలా ఆడనే ఇస్తారు వీళ్ళు ఫోటోలు. బొచ్చలు అంటే దాని కింద లేవు అని ఒక్కడి ఇట్లా వాళ్ళ బొచ్చలు
పెద్ద బొచ్చలా
అట్లా ఉంది.
గివా
ఓ మస్తు వాడే.
పుచ్చుకుంటా షిఫ్ట్ కదా.
ఇవినేమో. అవును బొచ్చలు లేవు ఇలా గ్యాస్ కట్లు బొచ్చలు
ఇడిచిలేరు సీడ్ అప్పుడు
ఏమి ఇడుస్తారా?
డ్యామ్లా ఇడుస్తారు సీడ్.
సరళ సాగర్.
సన్నసార్లు ఇడుస్తారా? ఇవి వాగులలో
సరళ
అది వేసుకోమా,
రావా ఇట్లా?
రావు, సరళ సాగర్ కానేపల్లి
కృష్ణానది అట్లా దాంట్లో రావా?
అటకెళ్ళి రావు.
రావా?
అది తీసి వేసుకో.
ఎస్ కాదు
ఈ కాకిపరకలు తీసి అది ఇప్పించేసి కాదు
ఈ గబ్బు చేపలు ఉంటాయి చూడు.
ఇవి కాకిపరకలు గబ్బా? ఇవి ఒక 2-3 కిలోలు కావా?
అయితే
అయితే కానీ చాలా లేట్గా అవుతాయి.
అయితే
గెండ్లు కదా అయితే మాది గెండ్లు అంటారు. లేవు ఇప్పుడు మా దగ్గర. ఇవి వాల్గలు వస్తలే, ఇలా ఆల్గలు లేవు.
ఏ ఉండయి కొద్దిగాల పడాయి,
వాల్గలు ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయి ఇటుకలు కూడా వాడాలి
కొద్దిగాల పడాయి.
ఎవరికి
కానీ మళ్ళీ ఇంకో వాడతలేవు.
పొద్దుగాల వాడే ఆల్గలు?
ఆడ బుర్జా బాగుంది, ఆ గుండుకాడ.
ఆ గుండకాన్ని వేసిన ఫోటోలు ఇప్పటిదాకా చిన్న కూర
ఆ గుండుకాడ బాగుంది.
వాలుగలు బురదన్న కానీ ఉంటాయి.
అంత ఒకసారి ఒక
ఒకటి పడ్డ దానికి ఎంత ఉన్నా
ఆ చేప అంత ఉంటుంది.
ఆల్గనా?
ఏం చేస్తున్నా అది?
ఓ పెద్దది కాబట్టి నేను అదే పురమాట అనుకున్నాను, ఆల్గనే కాదు. కానీ వాళ్ళ ఆడపిల్లలన్నీ ఒడ్ల పొంట వచ్చే తేలుతున్నాయి. మీరు నడుమ వాళ్ళు ఆడుతున్నారు కానీ ఈ ఒడ్డు పొంట వచ్చి బుగ్గ తీసుకొని వెళ్ళిపోతున్నాయి.
ఏం చేస్తుంది చిన్న యాను బట్టు
కిలో కిలో ఉన్నాయి, ఒకటి 2 కిలో దాకా. అంటే పువ్వులు లేవు, అన్నీ నల్లే ఉన్నట్టున్నాయిరా. ఇప్పుడు అవి గబ్బు చేపలు అంటే అవి మంచిగా కావా?
అంత కంప
మంచిగానే ఉంటాయి.
అంటే ఎక్కువ ముళ్ళు, అంటే గడి పరకలు లెక్క.
ముండ్లుంటాయి ఎక్కువ.
ఒక
అది ఎప్పటి నుంచి పోయి దాక్కుంది చూడు దాని కింద.
కూరకాడికి వేసుకోవాలి దుబ్బచ్చలు ఏం చేస్తావు ఎక్కువ.
ఇప్పుడు ఈ రోజు సెల్ అవుతాయా మరి?
మాట్లాడి పెట్టినా బేరగాని
వేసుకోపోతాడు వచ్చి.
మనమే తీసుకుపోయి వేయాలి కేంద్రం కాడ.
నర్సింగ్
చేపలు చేల అనేదే ఉండదు. ఎన్నేసా నీకు పోతే పోతేనే ఉంటాయి.
ఎట్లా కేజీ 100?
కేజీ 60-70 దాకా వేస్తాను.
రౌలు
రవులే మన
60-70 వేస్తాడు.
ఈ తాడు ఎక్కడ తెచ్చా? ఎక్కడిది తాడు? మన తాడు లెక్క లేనట్టు.
మనది
వచ్చింది కాబట్టి బురద అయింది.
ఆడ ఆడ ఉన్నది పట్టు.
ఇంకొకటి ఉంది కదా పైన.
సారా చోట అన్ని దొబ్బేస్తాడు ఇంకా.
ఇది 2 కిలోలు ఉంటుంది కాబోలు.
ఏ కేజీ పైన ఉంటుంది, కేజీన్నర అట్లా, కేజీ కేజీ.
అంతలో అది
ఇంత గంప అంటుంటుందిరా.
అది పెద్ద బొచ్చలే,
ఆ.
ఇది బొచ్చలు.
ఇతను బొచ్చలు అంటారు ఈడ, మేము పాంప్లెట్లు అవి లాతీలు అంటారు అట.
ఉమ్. ఏ ఊరు మీది?
మాది హైదరాబాద్
ఉహు.
సాగర్ ఉంది కదా, గండిపేట సాగర్.
ఉమ్. ఉమ్.
ఇక అవే మా చేపలు.
చూద్దాం.
రాజశేఖర్ వచ్చింది మా దగ్గర రోడ్డు 10 కిలోలు 12 కిలోలు పట్టిండు ఒక్కొక్కటి.
ఉమ్.
ఇంత వంపు ఉంటుంది అంటే తోపుడులో పట్టుకుంటే అయిపోయా.
ఉమ్.
పెద్ద ఒకటొకటి
తోపుడాలు వాడు వచ్చి అవే పడతాయి. దిబా దబ్ లేపుకోమయ్యా, వాడు ఎత్తుకొని పోతాడు.
ఒకటొకటి 10 కిలోలు 12 కిలోలు ఉంటాయి.
నీ ఈల లెక్కుంటారు, వాడు ఎత్తుకోపోయి వాడు 10 కిలోలు 25 కిలోలు.
ఉమ్.
వాడు మొన్న పడ్డది 30 కిలోలు చిల్లర ఉంది.
ఉమ్.
పెద్ద పొచ్చలే.
పెద్ద అన్నీ అంటే ఇంతగానం బట్టరు మా దగ్గర,
అరే దాని మూతి కట్టిందా లేదా? ఏయ్ మామ, దాని మూతి కట్టినావా లేదా?
కట్టినా కట్టినా.
కట్టిండ్రు.
ఇంతగానం బట్టరు.
ఏమాసి సఫరంగా తీసేది.
అంతే వస్తుంది.